ACT ప్రేక్షకులకు వీక్షకులకు నమస్కారం. ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు అందించేటువంటి యాక్ట్ మీకోసం మరో ప్రత్యేక కార్యక్రమం. ప్రతి ఏటా సెప్టెంబర్ 29న వరల్డ్ హార్ట్ డే. ప్రతి మనిషి జీవించాలంటే గుప్పెడంత గుండె పదిలంగా ఉండాలి. అలాంటి హార్ట్ డే సందర్భంగా ప్రత్యేక ఇంటర్వ్యూ. గుండె డాక్టర్ అనగానే గుర్తుకొచ్చేది డాక్టర్ రమేష్. దాదాపు 3 దశాబ్దాలు పైగా కార్డియాలజిస్ట్గా రాణిస్తూ ఎంతోమంది వేలాది మందికి వైద్యం అందించినటువంటి డాక్టర్ రమేష్ గారు మనతో ఉన్నారు. అయ్యా నమస్కారం.
నమస్కారం అండి ప్రేక్షకులకి.
అయ్యా, ఏంటి ఈ యొక్క ముందుగా మీకు వరల్డ్ హార్ట్ డే శుభాకాంక్షలు.
Thank you అండి.
డాక్టర్ గారు చెప్పండి, ఏంటి ఇటీవల కాలంలో ఈ యొక్క గుండె వైద్యానికి సంబంధించి ఎక్కువగా ఇబ్బంది పడతా ఉన్నారు. అసలు ఈ వరల్డ్ హార్ట్ డే ఎందుకు జరుపుతున్నారు, ఎప్పటి నుంచి జరుపుతున్నారు, ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటి?
యా యా ఇది దశాబ్ద కాలం పైగానే ఈ వరల్డ్ హార్ట్ ఫెడరేషను ప్రతి సంవత్సరం కూడా మనకి ఒక్కొక్క స్లోగన్ ఇచ్చి మీ గుండెని ఎలా పరిరక్షించుకోవాలి అనేటటువంటి దాంట్లో అందరినీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్డియాలజిస్ట్ అందరినీ కూడా ఇన్వాల్వ్ అయ్యి మీరు public activities predominantly for prevention of heart disease దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి అనేటటువంటి సూచనలు ఇచ్చింది. ఈ 2024 థీమ్ ఏంటంటే యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే ప్రతి యాక్షన్, ప్రతి యాక్ట్, ప్రతి whether it is mental thinking or physical activity, you need a heart function which is perfect. అందువల్ల when you are using, you should know how to use it properly. అంటే మీ గుండెని మీరు ఎలా పరిరక్షించుకోవాలి, అది హెల్దీగా ఆరోగ్యకరంగా ఉంటేనే మనం దాన్ని పర్ఫెక్ట్గా ఉపయోగించగలం. సో ఇప్పుడు ఏమిటంటే ఈ గత దశాబ్దాలుగా వస్తున్నటువంటి గుండె వైద్య చికిత్సకి గత 3-4 సంవత్సరాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి, గణనీయంగా వచ్చాయి. అది ఎలాగా సాధ్యమైంది అని అంటే, దానివల్ల ఏం ఉపయోగాలు జరిగినాయి అని అంటే కనుక మనం చూస్తే, మోస్ట్లీ ఇది ఈ హార్డ్వేరు, ఈ డెవలప్మెంటు, అండర్స్టాండింగు దశాబ్దాల కొద్దీ పేషెంట్స్ని లాంగ్ టర్మ్ ఫాలోఅప్ చేయటమే కాకుండా ఈ డేటాని అనలైజ్ చేయటం కోసం artificial intelligence, now artificial intelligence ద్వారా మనకి ఎంతో చాలా విలువైనటువంటి సమాచారం వచ్చింది. ఇదివరకు మాన్యువల్గానో ఓల్డ్ స్టాటిస్టికల్ మెథడ్స్ ద్వారానో మనం చేసినటువంటి క్లినికల్ ట్రయల్స్ ద్వారా చాలా వైరుధ్యాలు ఉండేవి. ఇప్పుడు డాక్టర్ల మధ్యలో ఒక 3 బ్లాక్స్ ఉన్నాయనుకోండి, అది బైపాస్ ఆపరేషన్ అని, కొంతమంది స్టెంట్స్ అని, కొంతమంది మెడికల్ మేనేజ్మెంట్ అని రకరకాలుగా మనకి డిబేట్స్ జరుగుతూ ఉంటాయి ఈవెన్ కాన్ఫరెన్సెస్లో కూడా. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, దీన్ని సరిగ్గా ఇమేజింగ్, కార్డియక్ ఇమేజింగ్ టెక్నాలజీ, అది సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ కావచ్చు, ఇన్వేజివ్ కరోనరీ యాంజియోగ్రామ్ కావచ్చు, are intra coronary imaging అంటే optical coherence tomography or intravascular ultrasound, ఇలాంటి ఇమేజింగ్ ద్వారా మనకి గత 10 నుంచి 20 సంవత్సరాల లోపు ఈ గ్రాడ్యువల్ ఫాలో అప్ డేటా మనకి నిక్షిప్తమయ్యి డేటా అనలిటిక్స్ దీని ద్వారా మనకి తెలిసింది ఏంటంటే మన భారతదేశంలో 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఏ విధమైనటువంటి సిమ్టమ్స్ లేకపోయినా మనకున్నటువంటి జీన్స్లో ఉండే లోపాల వల్ల 50% మందికి ఏదో ఒక రకమైనట్టుగా గుండె జబ్బు ప్రారంభ దశలో కానీ, మధ్య దశలో కానీ, అడ్వాన్స్డ్ స్టేజ్లో కానీ ఉంటుంది. వీళ్ళందరికీ కూడా సిమ్టమ్స్ ఏమి ఉండవు. చాలామందికి ఈవెన్ ఎడ్యుకేటెడ్ పీపుల్, మా దగ్గర ఈ వారంలోని నలుగురు ఐదుగురు ఎడ్యుకేటెడ్ పీపుల్ అడ్మిట్ అయ్యారు. నిన్నటి వరకు మేము షటిల్ ఆడాం, నిన్నటి వరకు మేము టెన్నిస్ ఆడాం, మాకెలాగ మీరు 4 బ్లాక్స్ ఉన్నాయి అంటున్నారు అని వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అంటే మనకు అర్థమైంది ఏంటంటే 50% మందిలో గుండె జబ్బు లోపల నిక్షిప్తమై ఉన్నా కూడా సిమ్టమ్స్ ఏమి ఉండవు. సిమ్టమ్స్కి గుండె జబ్బుకి తీవ్రతకి సంబంధం లేదు. నెంబర్ 2,
మీరు డాక్టర్ గారు, మీరు వైద్యం ఆరంభించిన నాళ్ళలో ఈ గుండె జబ్బులకి సంబంధించి డయాగ్నోసిస్ ఎలా ఉండేది, ట్రీట్మెంట్ ఎలా ఉంది? మీరు చెప్తున్నట్టు ఈ దశాబ్దాలు గడిచే కొంది టెక్నాలజీ మారింది. ప్రజెంట్ మీరు చెప్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది అంటే డయాగ్నోసిస్ చేయడానికి దోహదపడుతుందా, లేదా అత్యాధునిక ఇంకా టెక్నాలజీ ట్రీట్మెంట్కి ఉపయోగపడటానికి దోహదపడుతుందా?
ఎస్ నేను రెసిడెంట్గా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఢిల్లీలో ఉన్నప్పుడు కేవలం ట్రెడ్మిల్ మీద ఎక్కువ ఆధారపడేవాళ్ళం గుండె జబ్బు ఉందా లేదా తెలుసుకోవడానికి. చాలా స్పెసిఫిక్ సర్కమ్స్టెన్సెస్లోనే యాంజియోగ్రామ్ టెస్ట్కి వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఈ కలర్ డాప్లర్ ఇవన్నీ వచ్చినాయి. కానీ ఇప్పుడు మనకి తెలిసింది ఏంటంటే ఈసీజీ కానీ, ట్రెడ్మిల్ టెస్ట్ కానీ, రేడియో న్యూక్లియర్ టెస్ట్ కానీ, ఎకోకార్డియోగ్రామ్ డాప్లర్ కానీ ఇవేవి కూడా మనకి 3 బ్లాక్స్ లోపల ఉన్నా కూడా నార్మల్గానే వస్తాయి. చాలామంది మేము హార్ట్ చెకప్ చేయించుకున్నాం, ప్రతి సంవత్సరం చేయించుకుంటాం, నార్మల్గా ఉందన్నారు, మీరేమో 4 బ్లాక్స్ ఉన్నాయన్నారు, 20 ఏళ్ళ నుంచి ఉన్నాయంటున్నారు, మాకు నమ్మబుద్ధి కావట్లేదు అంటారు. సో ఇప్పుడు టెక్నాలజీ, అండర్స్టాండింగు, వ్యాధి పట్ల అవగాహన చాలా మార్పు వచ్చింది. ఇది మనకి ఈ రోజున మనకి టెక్నాలజికల్గా apart from deep learning or random forest అని రకరకాల మెథడ్స్ ఉన్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. దీని ద్వారా మనకి అర్థమైంది ఏమిటంటే గుండె జబ్బు అనేది అకస్మాత్తుగా వచ్చేది కాదు. ఒక 10-20 సంవత్సరాల ముందే బీజం పడి అది నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఇదివరలో మాకు చాలామందికి డిబేట్స్ ఉండే కార్డియాలజిస్టులకి 70% అని, 80% అని, 90% అని. కానీ ఈ రోజున అది 80% అయినా 40% అయినా ఆ కొవ్వు పొరలో మనకి దీన్ని మనం దీన్ని అసెస్మెంట్ అంటాం, ఎథెరోస్క్లెరోటిక్ ప్లాక్ అసెస్మెంట్ అంటాం, మార్ఫాలజీ అంటాం. అంటే 40% ఇప్పుడు చాలా హార్ట్ అటాక్స్ 40% 50% బ్లాక్స్ చిట్లినప్పుడు వస్తున్నాయి, అంతేగాని 70-80% అయితే కంగారు పడాల్సింది లేదు. ఇది ఎందుకు జరుగుతుంది కొంతమందిలోనే చూస్తే, ఇప్పుడు మనకి ఈ సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనకి FFR, fractional flow reserve అనేది, అంటే ఒక బ్లాక్ ఉంటే 40% 50% బ్లాక్ ఉన్నా కూడా ప్రెషర్ గ్రేడియంట్ డ్రాప్ అవ్వచ్చు పైనుంచి కిందకి, అప్పుడు అది చిట్లే అవకాశం ఉంటుంది. 80% బ్లాక్ ఉన్నా కూడా ప్రెషర్ గ్రేడియంట్ డ్రాప్ కాకపోవచ్చు. దీన్ని FFR IFR అంటాం. అది సిటీలోనే ఇప్పుడు మనం క్యాత్ యాంజియోగ్రామ్ లేకుండా కనుక్కోవడానికి అవకాశం కలిగింది, నెంబర్ 1. నెంబర్ 2, మార్ఫాలజీ అంటాం. అంటే ఒక కొవ్వు పొర ఫర్ ఎగ్జాంపుల్ 80% ఉందనుకోండి, అది అధిక శాతం 90% కాల్షియమే ఉంది, లేకపోతే ఫైబ్రస్ టిష్యూ ఉంది, లేకపోతే ఈ కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంది, ఆ కొవ్వు పొర పైన ఉండేది చాలా మందంగా ఉంది అని అనుకుంటే ఇది చిట్లే అవకాశం చాలా తక్కువ. 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా చాలా మందికి మేము చూస్తుంటాం 80% బ్లాక్ కూడా. అంటే ప్లాక్ మార్ఫాలజీ ఒకటి, డిగ్రీ ఆఫ్ స్టినోసిస్ ఒక్కటే కాదు, మనకి ప్లాక్ బర్డెన్ అంటాం. అంటే ఒక రక్తనాళంలో అలా మొత్తం 40% బ్లాక్ ఉందనుకోండి, అది తొందరగా చిట్లే ప్రమాదం ఉంటుంది. అదే ఎక్కువ శాతం రక్తనాళం క్లీన్గా ఉండి ఒక చోట 80% బ్లాక్ ఉన్నా 10 ఏళ్ల వరకు అది చిట్లకపోవచ్చు. ఇది కూడా మనకి అర్థమైంది. ఇది కూడా artificial intelligence, CT coronary imaging. తర్వాత మూడోది విప్లవాత్మకమైన మార్పు ఏంటంటే సిటీ యాంజియోగ్రామ్తో పాటు కొత్తగా ఇంకోటి ఇంట్రాకరోనరీ ఇమేజింగ్. ఇది అది కోరిలేట్ చేసి చూశారు. Intravascular ultrasound, optical coherence tomography, intracoronary imaging అనేది ఇంకొకటి చాలా విప్లవాత్మకమైనటువంటి మొడాలిటీ. అది మనకి స్టెంట్ కరెక్ట్గా అమరిందా లేదా తెలుసుకోవడానికి, ప్లస్ ఒక 70% బ్లాక్ ఉంటే అది పగులుతుందా లేదా, పగిలి హార్ట్ అటాక్ వస్తుందా లేదా అనేది కూడా మనం ఫాలో అప్ డేటాలో ఎస్ దీనికి ఇది చిట్లే అవకాశం తక్కువ, ఇది 70% ఉన్నా మనం కంగారు పడక్కర్లేదు. కానీ ఇది 40% ఉంది, కానీ ఇందులో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ఇది పగిలిపోతే వెంటనే 100% బ్లాక్ అయిపోయి హార్ట్ అటాక్ వస్తుంది, పేషెంట్కి డెత్ కానీ సివియర్ హార్ట్ అటాక్ రావచ్చు అనేది. అంటే ఏ టైప్ ఆఫ్ బ్లాక్ ప్రమాదకారి అనేది తెలుసుకోవడానికి ఇంట్రాకరోనరీ ఇమేజింగ్, అది కాకుండా సిటీ యాంజియోగ్రామ్తో కూడా ఇంట్రాకరోనరీ వరకు వెళ్లకుండా ప్లాక్ మార్ఫాలజీ అసెస్మెంట్ ఇప్పుడు మేము చూపిస్తాము. ఇందులో ఏంటంటే కొలెస్ట్రాల్ అయితే ఈ కలర్లో ఉంటుంది, ఎల్లో కలరు, కాల్షియము ఈ రెడ్ కలరు, అట్లాగే మనకి ఈ ఫైబ్రస్ టిష్యూ ఉంటే డిఫరెంట్ కలర్స్ ఇస్తున్నారు, కోడింగ్ ఉంటుంది. దాని ద్వారా ఇది మనకి ప్రమాదకరం కాదు అనేది తెలుస్తుంది.
డాక్టర్ గారు, చాలా మందిలో ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మాకు స్మోకింగ్ లేదు, ఆల్కహాల్ లేదు, కాబట్టి మాకు హార్ట్ అటాక్ రాదంటారు. కానీ ఇవాళ మీరు చెప్తున్న ప్రకారం లేకపోతే పరిస్థితి చూస్తూ ఉంటే ఎలాంటి హాబిట్స్ లేకపోయినా కూడా హార్ట్ అటాక్ గురవుతున్నారు. ఏంటి మీరు చెప్పారు ఇందాక, నిశ్శబ్దంగా ఉంది, దాదాపు 50% మందికి లోపల గుండె జబ్బులు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకు అలా గుర్తించడానికి?
ఎస్, యా, ఇప్పటి వరకు కాన్సెప్చువల్గా మేము ట్రీట్ చేసిన విధానం అంతా కూడా ఇప్పుడు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కార్డియాలజిస్టులు మార్చుకుంటున్నాం. ఏం చేసాం ఇప్పటి వరకు? హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఎమర్జెన్సీలో ఏదో ఇంజెక్షన్స్ ఇవ్వడము, రక్తం గడ్డ కరిగించే ఇంజెక్షన్స్, లేకుంటే వెంటనే ఎమర్జెన్సీకి తీసుకెళ్ళి స్టంట్ వేయడం, దానివల్ల చాలా ప్రాణాలు కాపాడబడుతున్నాయి. అయితే దానివల్ల స్మాల్ సెగ్మెంట్నే మనం ట్రీట్ చేయగలుగుతున్నాం. అండ్ అప్పటికి కొంతమంది ఆలస్యంగా వచ్చిన వాళ్ళకి కానీ కొంతమందికి మ్యాసివ్ హార్ట్ అటాక్ వస్తే మేము సేవ్ చేయలేకపోతున్నాం. కానీ ఈ రోజున అప్పుడు మనం ఏం చేస్తున్నాం, కొన్ని మందులు స్టాటిన్స్ అని, లేకపోతే ఈ బ్లడ్ థిన్నర్స్ కానీ ఇవన్నీ అప్పుడు మొదలు పెడుతున్నాం. కానీ అది 45, 50, 60 వచ్చినప్పుడు కంటే కూడా భారతదేశంలో 30 సంవత్సరాలు, 35, 40 సంవత్సరాలని ముందే పట్టుకుంటే, అంటే అది 20%, 30% ఉండగానే పట్టుకుంటే ఆ కొలెస్ట్రాల్ పెళ్ళ చిట్లకుండా ఆ పొర మందంగా తయారు చేయటానికి ఈ స్టాటిన్ ట్యాబ్లెట్స్ అనేది ఉపయోగపడతాయని తెలిసింది క్లియర్గా. ఇప్పటివరకు స్టాటిన్ కాంట్రవర్సీ, ఆ కొలెస్ట్రాల్ కాంట్రవర్సీ, ఈ వైవిధ్యమైనటువంటి క్లినికల్ ట్రయల్స్ వల్ల ఏమవుతా ఉంది, చాలామంది డిబేట్స్ జరిగినాయి. ఆ కొలెస్ట్రాల్ వల్ల ఏం కాదు, ఆ స్టాటిన్స్ ఈ మజిల్ పెయిన్స్, మా కొలీగ్ డాక్టర్స్కే మీకు ఇదిగో బ్లాక్స్ ఉన్నాయి, మీరు స్టాటిన్ వాడమంటే భయపడుతున్నారు, ఏమిటి మాకు మజిల్ వీక్ అయిపోద్ది అంటున్నారు, అనవసరంగా షుగర్ వస్తుందేమో అని. కానీ స్టాటిన్స్ వల్ల జరిగేటటువంటి లాభం దానివల్ల ఉండే మైనర్ సైడ్ ఎఫెక్ట్స్తో పోలిస్తే చాలా ఎక్కువ, నెంబర్ 1. నెంబర్ 2, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కాదు స్టార్ట్ చేయాల్సింది. హార్ట్ అటాక్ వచ్చే 10-20 సంవత్సరాల ముందే, అంటే 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల్లోనే మనం గుండె జబ్బుని ప్రాథమిక దశలో పట్టుకుని, అప్పుడు స్పాంజి లాగా ఉంటుంది కొలెస్ట్రాల్, అప్పుడు మనం మందులు ఇస్తే అది షింక్ అయిపోతుంది, అతుక్కుపోతుంది. సో చిట్లే అవకాశం తగ్గుతుంది. మనం ఎప్పుడు ఇప్పుడు అది కాల్షియం లాగా తయారయ్యి, కాల్షియం ముదిరితే కాల్షియం, కొలెస్ట్రాల్ ముదిరితే కాల్షియం అవుతుంది. ముదిరితే మనం ఎప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మనం కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ మొదలు పెడితే 10% ఫలితమే ఉంటుంది. మనం ముందు మొదలు పెడితే ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎర్లీ ఏజ్లో స్టార్ట్ చేసి కరెక్ట్గా చేస్తే హార్ట్ అటాక్ని 10, 15, 20 సంవత్సరాల పాటు మనం పొడిగి ఆ వచ్చే అవకాశాన్ని, ప్రమాదాన్ని మనం దాన్ని ప్రొలాంగ్ చేయొచ్చు అనేది నేటి సైన్స్.
ఎనాలిటిక్స్ చూసినట్లయితే అంటే పురుషుల్లో కంటే స్త్రీలలో హార్ట్ అటాక్ తక్కువ సంఖ్య అంటారు. అది ఎంతవరకు వాస్తవం?
యా, మెనోపాజ్ వచ్చేంత వరకు కొంచెం ఈస్ట్రోజన్ ప్రొటెక్షన్ వల్ల 50-55 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఎందుకు
కానీ ఎప్పుడైతే 60 ఇయర్స్ దాటితే విమెన్లోను మేల్లోనూ ఒకే పర్సంటేజ్ ఈ హార్ట్ అటాక్ ఇన్సిడెంట్స్ ఒకేలాగా వస్తున్నాయి అనేది తెలుస్తుంది. అయితే విమెన్కి మాకు రాదు కదా అనుకుంటారు కాబట్టి ఆలస్యం జరుగుతూ ఉంది విమెన్లో ట్రీట్మెంట్. మదర్స్లో కానీ వైఫ్స్లో కానీ చాలామంది నీకు అది గ్యాస్లే అని తోసేయటం, వాళ్ళు కూడా ఎందుకులే ఇప్పుడు డిస్టర్బ్ చేయటం అనేది, దానివల్ల చాలామంది ఆలస్యంగా వచ్చేవాళ్ళు చూస్తే ఎక్కువ మంది స్త్రీలు ఆలస్యంగా వస్తున్నారు. ఇది తెలియక అది గ్యాస్లే. అందులో స్త్రీలలో ఛాతీ నొప్పిలాగా ఉండదు, దడో, ఆయాసం, వీక్నెస్, కళ్ళు తిరగడం ఇలా ఉంటాయి. వాళ్ళ సిమ్టమ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, రక్తనాళాలు సన్నగా ఉంటాయి. ట్రీట్మెంట్ ఎఫెక్ట్ కూడా పూర్తిగా అంత ఆలస్యంగా రావడం వల్ల పూర్తిగా ఎక్కువ సఫలం కాలేకపోతున్నారు దీంట్లో.
గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఎస్,
ఒకవేళ వస్తే ఎలాంటి వైద్యం తీసుకోవాలి?
ఇప్పుడు అసలు గుండె జబ్బులో ఎవరిలో వస్తుంది అని అంటే కనుక ఇండియన్స్ ఏ కారణాల వల్ల, జన్యుపరమైనటువంటి కారణాల వల్ల ఇండియన్స్లో ఎక్కువ వస్తుంది. ప్రతి ఇండియన్ జాగ్రత్త పడాలి, నెంబర్ 1. నెంబర్ 2, మనం లైఫ్ స్టైల్ ఎర్లీ స్టేజ్లో మేము ఎందుకు కనుక్కోమంటున్నాం అంటే 30, 35, 40 సంవత్సరాల్లో కనుక్కుంటే అది బ్లాక్ 30%, 40% ఉన్నప్పుడే కనుక్కుంటే అప్పుడు మనం life style modification is 50%, మందులు మిగిలిన 50%. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఇప్పుడు మేము సిటీ యాంజియోగ్రామ్లో మేము చూపిస్తున్నాం, బాబు మీకు 40 సంవత్సరాలు సిమ్టమ్స్ ఏమీ లేవు, కానీ ఇదిగో మీరు మందులు వాడాలి, మీకు ఉండే అవకాశం ఉందంటే ఇదివరకు నమ్మేవాళ్ళు కాదు పేషెంట్స్. ఈ రోజున సిటీ యాంజియోలో ఇదిగో కాల్షియం ఇక్కడ ముద్దలాగా కనిపిస్తుంది అంటే కొలెస్ట్రాల్ ముదిరి కాల్షియం అయింది అంటే మీకు సుమారు 5-10 సంవత్సరాల క్రితమే కొలెస్ట్రాల్ ప్రారంభమైంది డిసీజ్. సో మీరు ఇమీడియట్గా మందులు మొదలు పెట్టాలి, ఆహార నియమాలు. అంటే ఇప్పుడు చాలామంది సిటీ యాంజియోగ్రామ్ వచ్చిన తర్వాత ఇదివరలో మందులు వాడటం లేకపోతే నిర్లక్ష్యం, బీపీ, షుగరు, ఊబకాయం, ఎక్సర్సైజ్ చేయకపోవడం చేసేవాళ్ళు. ఇప్పుడు ఒకసారి కనపడిన తర్వాత వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఇదివరకు 100కి 10-20 మందే వాడేవాళ్ళు మందులు కానీ ఆహారం ఈ అలవాట్లు మార్చుకోవడం కానీ, ఇప్పుడు 100కి 70% మందిలో మార్పు వచ్చేసింది. వాళ్ళు ముందే జాగ్రత్త పడుతున్నారు. ఎస్, నాకు ఈ బ్లాక్ ఉంది, దీనివల్ల ముందు ప్రమాదం వస్తుంది, నేను ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు దీన్ని పోస్ట్పోన్ చేసుకోవాలంటే 50% నేను వ్యాయామం చేయాలి, మెడిటేషన్ చేయాలి, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి, తర్వాత మందులు సరిగ్గా వాడుకుని బీపీ ఫుల్గా ఇదివరకులాగా 150 160 బీపీని అలౌ చేయట్లా మేము.
60 ఏళ్ళున్నా 70 ఏళ్ళున్నా 120 నుంచి 130 ఉండాలి రక్తపోటు, 150 160 కాదు. ఇది చాలామందికి ఒక మిస్కాన్సెప్ట్ ఉంది. నా ఏజ్ 60 కదా, 160 నార్మలే, మా ఫ్యామిలీ డాక్టర్ చెప్పాడంటారు. తప్పు. 160 ఉంటే అంత ప్రెషర్తో వెళ్ళినప్పుడు రక్తనాళంలో ఉండే కొవ్వు పొర చిట్లిపోతుంది, అందులో ఉండే షోల్డర్స్ ఉంటాయి, మెకానిక్స్ మారిపోతాయి. అందువల్ల మనం ఈ రక్తపోటుని 120 130, మరీ 80 ఏళ్ళ వాళ్ళకి 140కి మించకూడదు. అది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా బీపీ మెషిన్ ఇంటి దగ్గర పెట్టుకోవాలి. షుగర్ సెన్సార్, బాగా బ్రిటిల్ డయాబెటీస్ ఉండే షుగర్ సెన్సార్ పెట్టుకోవాలి. బీపీని షుగర్ని ఎవరికి వాళ్లే కంట్రోల్ చేసుకోవాలి తప్ప డాక్టర్స్ మీద ఆధారపడకూడదు. ఒకరోజు ఎక్కువ అవుతుంది బీపీ, ఎక్కువైతే బీపీ బిల్ పెంచుకోవాలి, తగ్గితే తగ్గించుకోవాలి. సో అలాగా బీపీ ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్తో రోజు రీడింగ్స్ పొద్దున్న సాయంకాలం డైరీలో రికార్డ్ చేయటం నేర్చుకోవాలి. ఎవరి బీపీ వాళ్ళే కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవాలి.
చాలా చూస్తున్నాం ఇటీవల కాలంలో ఏదైతే ఫిజికల్గా ఉండేటువంటి వాళ్ళు, స్పోర్ట్స్ మెన్ లాంటి వాళ్ళు కూడా హార్ట్ అటాక్కి గురవుతున్నప్పటికీ మిగిలిన వాళ్ళు అంటే వాళ్ళు డైలీ వ్యాయామం చేసి బాగా ఉన్న వాళ్ళలోనే స్ట్రోక్ వచ్చింది అనేటువంటి ఆందోళన రేకెత్తిస్తుంది. దాన్ని ఎలా చూస్తారు?
ఎస్, మనం అనుకున్నట్టు ఇందాక ఇదివరకు ఏంటంటే 80-90% బ్లాక్ ఉంటేనే హార్ట్ అటాక్ వస్తుంది అనుకున్నాం కదా. ఈ వ్యాయామం చేసే వాళ్ళకి ఇప్పుడు సినీ యాక్టర్స్ చూసాం, మినిస్టర్స్ చూసాం, వీళ్ళందరికీ కూడా వాళ్ళకి 40-50% బ్లాక్ ఉండి ఉంటుంది. వాళ్ళకి సిమ్టమ్స్ ఏమి ఉండవు. ఈసీజీ నార్మల్ ఉంటుంది, స్కానింగ్ నార్మల్ ఉంటుంది, రేడియో న్యూక్లియర్ టెస్ట్ నార్మల్ ఉంటుంది, డాప్లర్ కలర్ డాప్లర్ నార్మల్ ఉంటుంది. ఎప్పుడైతే 40% చిట్లుతుందో అది రక్త కణాలను అట్రాక్ట్ చేసి కొలెస్ట్రాల్ రక్త కణాలు కలిసిపోయి అది 100% అయిపోతుంది. అది అందువల్ల నేను వ్యాయామం చేస్తాను కాబట్టి నాకు రాదు అనుకోవడానికి లేదు. వాళ్ళ జీన్స్ కానీ వాళ్ళ దాంట్లో ఎందుకో తెలియదు. తెలిసిన కారణాలు 100 ఉంటే తెలియని 1000 ఉన్నాయి. కొంతమందిలో అక్కడ సీడ్ పడుతుంది. ఆ సీడ్ పడినప్పుడు దాంతోపాటు అధికంగా కొలెస్ట్రాల్ ఉన్నా, ఇప్పుడు ఇదివరకు కొలెస్ట్రాల్ 120 130 ఉన్నా పట్టించుకునే వాళ్ళం కాదు ఎల్డిఎల్. ఈ రోజున ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ 70 లోపే ఉంటే మంచిది అనేది తెలుస్తూ ఉంది.
ఒకప్పుడు బైపాస్, ఆ తర్వాత స్టంట్, నెక్స్ట్ ఏంటి?
అంటే బైపాసు స్టెంట్ రెండు డిఫరెంట్ ప్రొసీజర్స్. మనం బైపాస్ సర్జరీ ఇప్పటికీ కూడా దాని వాల్యూ చాలా ఉంది. ఎమర్జెన్సీ సర్జరీలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే స్టెంట్లు వెళ్ళవు, వెళ్ళిన 3 రక్తనాళాలు బ్లాక్స్ ఉన్నప్పుడు స్టెంట్స్ 3-4 స్టెంట్లు వేసే కంటే బైపాస్ మంచి ఫలితాలు ఇస్తుంది. అది షుగర్ పేషెంట్స్లో మరీ ముఖ్యంగా. అందుకని ప్రతి కేసుని ఇండివిజువలైజ్ చేసి మనం చేయాల్సి వస్తుంది అనేది ఉంది. సో బైపాస్ ఇది కాకుండా ఇప్పుడు ఇంకా హార్ట్ ట్రాన్స్ప్లాంటు, ఇక ఈ హార్ట్ ఎన్లార్జ్ అయినప్పుడు డివైజెస్, సిఆర్టీ అని, పేస్ మేకర్స్ అని, అలాగే వాల్వ్ పోతే వాల్వ్ రీప్లేస్మెంట్స్ అని, ఇంకా స్ట్రక్చరల్ హార్ట్ డిసీజ్. ఇప్పుడు అయోటిక్ వాల్వ్ పోతే ఇదివరకు ఆపరేషన్ చేసేవాళ్ళం, అలా కాకుండా ట్యావర్స్ అని చేస్తున్నాం. అంటే క్యాథెటర్ ద్వారానే అయోటిక్ వాల్వ్ వేస్తున్నాం. అలాగే మైట్రల్ వాల్వ్ కూడా వేస్తున్నాం, క్లిప్పింగ్స్ చేస్తున్నాం. సో అట్లాగే మనకి ఈ హార్ట్ సైజ్ తగ్గించడానికి ఎండోకార్డియల్ ప్రొసీజర్స్ చేస్తున్నాం, హార్ట్ సైజ్ తగ్గించడానికి. ఇట్లా రకరకాలైనటువంటి procedures, catheter directed procedures heart enlarge అయింది కూడా తగ్గించడానికి. ఇక మీకు మరీ తప్పకపోతే ఈ ఎక్మో అని, తర్వాత అసిస్ట్ డివైజెస్ అని, తర్వాత బైపాస్ సర్జరీ అని, ఇక ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ స్టేజ్. బట్ ఆ స్టేజ్కి వెళ్లకుండా ప్రతి వాళ్ళు కూడా జాగ్రత్త పడాలంటే అవగాహన, ఎర్లీగా చేసుకోవటం. మూడోది ఏంటంటే ఇవన్నీ చేసినా కొంతమందికి హార్ట్ అటాక్ వస్తుంది, కానీ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ అనేదాన్ని చాలామంది గమనించక ఇవాళ వస్తే రేపొద్దున వెళ్దాంలే, ఇది గ్యాస్లే అని గంట గంట ఆలస్యం చేయటం వల్ల కొన్ని కణాలు దెబ్బతినిపోయి చాలామంది మా దగ్గరికి వచ్చేసరికి గుండె 20% 30% పనిచేస్తుంది. అంటే ప్రతి నిమిషం కూడా ఛాతీ నొప్పి మొదలైనప్పుడు మైల్డ్గా ఉన్న గ్యాస్ అని భ్రమించవద్దు, మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఖచ్చితంగా గోల్డెన్ అవర్లో వైద్యం చేస్తే 98 మందిని ప్రాణాలతో బయటపడేయచ్చు. ఈ రోజున జరిగే 80% మరణాలని మనం గోల్డెన్ అవర్లో కనుక చికిత్స చేస్తే 80% మరణాలు ఈ రోజున జరిగే ఇండియాలో జరిగే మరణాలు మనం నివారించవచ్చు. ఇంకా ఈ అవగాహన లేకపోవడం వల్ల, యాక్సెస్ లేకపోవడం వల్ల, నిర్లక్ష్యం వల్ల, భయం వల్ల, రాత్రిపూట ఇంకెవరు నా పక్కన లేరు, ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
డాక్టర్ గారు, మీరు చెప్పారు ఇవన్నీ ముందుగా అవగాహన ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అట్ the same time రకరకాల ఏదైతే వైద్యాలన్నీ చేయొచ్చు అన్నారు. అంటే పోస్ట్ అంటే గుండె జబ్బులు రాకముందు జాగ్రత్తలు, వచ్చిన తర్వాత తీసుకున్న ట్రీట్మెంట్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయి?
యా, జాగ్రత్తలు అనేది మనకి గుండె దెబ్బ తినకుండా గనక మనం స్టెంట్స్, బైపాస్, 3 బ్లాక్లు ఉన్న బైపాస్ చేసి నార్మల్ ఉంటే, మేము 25 ఏళ్ళప్పుడు సర్జరీలు చేసినా కూడా ఇప్పుడు శుభ్రంగా తిరుగుతున్నారు చాలామంది. అంటే నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు ఎప్పుడు, provided your heart muscle is not damaged. అంటే గుండె కండరం బలహీన పడకముందే మనం జాగ్రత్త పడి దానికి ఇవ్వాల్సినటువంటి ఆయిల్, ఒక ఇంజినే కదా, రక్త సరఫరా కనుక వెళ్ళకపోతే మనం ఆల్టర్నేటివ్గా మందులతో దాన్ని ఇంప్రూవ్ చేయాలా, బ్లడ్ థిన్నర్స్తో చేయాలా, కొలెస్ట్రాల్ పెళ్ళని కరిగించాలా, లేకపోతే దానికి స్టెంట్లు వేయాలా, లేకపోతే బైపాస్ చేయాలా. అలా చేసుకుని హార్ట్ మజిల్ దెబ్బతినకుండా వాల్వ్ లీకేజ్ రాకముందు కనుక మనం వైద్య చికిత్స చేయించుకుంటే నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈ బ్లడ్ థిన్నర్స్కి వాడేటువంటి మందులు ఎక్కువ కాలం వాడటం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి అన్నీ ఉంటాయా? అలాంటి కొంతమంది అపోహలు ఉంటాయి. బ్లడ్ రక్తాన్ని ఏదైతే పలచపటి ఎక్కువ వాడటం వల్ల ఏమన్నా ప్రమాదం ఉంటుందా అనేటువంటి.
ఎస్, అంటే ఇప్పుడు స్టెంట్స్ వేసినా బైపాస్ చేసినా ఇదివరలో ఏంటంటే సంవత్సరం పైన ఇంకా లేకపోతే 2 ఏళ్ళు 3 ఏళ్ళు డబుల్ డ్యూయల్ యాంటీప్లేట్లెట్స్ అని వాడేవాళ్ళం. ఇప్పుడు ఏమిటంటే మనం క్లినికల్ సిచ్యువేషన్ బట్టి 3 నెలల్లోనే 2 యాంటీ బ్లడ్ థిన్నర్స్ బదులు ఒకటే చేస్తున్నాం, నెంబర్ 1. ఇప్పుడు రకరకాలుగా వచ్చినాయి, కొన్ని మరీ పవర్ఫుల్ ట్యాబ్లెట్స్ వచ్చినాయి, అవి అత్యవసరం అయితేనే వాడాలి. ఇప్పుడు లెస్ అవి వాడితే ఒక్కోసారి బ్రెయిన్లో బ్లీడింగ్ వస్తుంది. ఈ బ్లడ్ థిన్నర్స్ మంచిది, అయితే అప్రాప్రియేట్ డోసేజ్. ఇదివరకు యాస్పిరిన్ 150 మిల్లీగ్రాములు వాడాలనేవాళ్ళు, ఇప్పుడు 75. అది కూడా యాస్పిరిన్ ప్రైమరీ ప్రివెన్షన్కి ఉపయోగపడదు. ఏదన్నా హార్ట్ డిసీజ్ ఉన్నప్పుడు మాత్రమే 6 మాసాలు సంవత్సరమో వాడి యాస్పిరిన్ ఆపేయచ్చు. క్లోపిడోగ్రిల్ అనే ట్యాబ్లెట్ కొన్నిసార్లు లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుంది మామూలుగా స్టెంట్స్ అవి వేసినప్పుడు. అందువల్ల ఈ బ్లడ్ థిన్నర్స్ కూడా ప్రతి పేషెంట్కి ఇండివిజువలైజ్ చేసి లోపల ఉండే జబ్బును బట్టి, వాళ్ళకుండే బ్లీడింగ్ రిస్క్ని బట్టి, థ్రాంబోటిక్ రిస్క్ని బట్టి మనం దాన్ని డిసైడ్ చేస్తాం డోసేజ్.
డాక్టర్ గారు, చివరిగా చెప్పండి, వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ సంవత్సరం థీమ్ ప్రకారం ఈ దేశ ప్రజానీకానికి ఏం సందేశం ఇవ్వగలరు?
Yes, as family heads or as members of a family, మీ గుండెని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత మీది. డాక్టర్స్ది కానీ ప్రభుత్వానికి కానీ కాదు. మీ గుండెని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. దాని గురించి అవగాహన పెంచుకోవాలి. ఏది తింటే మంచిది, ఏది తింటే మంచిది కాదు, వ్యాయామం ఎందుకు చేయాలి, మన బాడీ మాస్ ఇండెక్స్ ఎంత ఉంచుకోవాలి, ఒకవేళ సిమ్టమ్ వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి ఎప్పుడు గోల్డెన్ అవర్లో ఎలా వెళ్ళాలి, తర్వాత మనం 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఖచ్చితంగా ఫ్యామిలీ హిస్టరీ కానీ ఇలా ఉన్నప్పుడు ముందే సీడ్ని సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ చేసుకుని, ఒకవేళ ఇవేమీ లేకపోతే ఒక 10-15 సంవత్సరాలు ఇంకా కార్డియాలజిస్టులను చూడాల్సిన పని ఉండదు. ఏది నెగిటివ్గా ఉంటే కనుక, అంటే it is a warranty, 15 year warranty టెస్టులు ఉన్నాయి. అవన్నీ పట్టుకుని జాగ్రత్తగా చేసుకుంటే, ఇప్పుడు ఈ రోజున ఈ రేడియో న్యూక్లియర్ టెస్టులు లేకపోతే ఇవన్నీ ట్రెడ్మిల్లు ఇవన్నీ చేసి కంటిన్యూస్గా ఉందో లేదో ఇదమిద్ధంగా తెలుసుకోకుండా confusion, false positive false negative వల్ల ఎక్కువ ఖర్చు అవుతూ ఉంది. తక్కువ ఖర్చుతో ప్రిసైజ్ డయాగ్నోసిస్ చేసుకోవాలి. చేసుకుని దాన్ని బట్టి భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు చాలామంది నా పేషెంట్లు సిటీ యాంజియోగ్రామ్ చేయించుకున్నా 10 ఏళ్ల క్రితం 3 బ్లాక్స్ ఉన్నా శుభ్రంగా మందులతోనే మేనేజ్ అవుతున్నారు. 60, 70, 80% ఉన్నా కూడా. అంటే వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నారు, వాళ్ళకి చిట్లే అవకాశం తక్కువ అని మనం అనుకుంటున్నాం కొన్ని టెస్టుల ద్వారా. దాని ద్వారా మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలామంది 3 బ్లాక్స్తో కూడా చాలా సంవత్సరాలు ఏం ఆపరేషన్ స్టెంట్ లేకుండా కూడా జీవించడానికి అవకాశం. భయపడద్దు. Early diagnosis, early life style modification and golden hour. And ఈ ఎక్కువ రూమర్స్, ఇవి వాట్సాప్ల్లో ఏమీ అక్కర్లేకుండా మేము క్లీన్ చేసేస్తాం, లేకపోతే ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. నన్ను చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. ఇవన్నీ ఒట్టిదేనండి. శాస్త్ర ప్రకారం ఏది అనే దానికి చాలా క్లియర్ నిర్దిష్టంగా మనకి సూత్రాలు ఉన్నాయి శాస్త్రీయ పరంగా. అవే మనం పాటించాలి తప్ప ఏదో ఈ కొంచెం ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఈ టైపు కొన్ని కొన్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి పేషెంట్స్ని కూడా, పాపులేషన్.
ఇది పరిస్థితి. 2024 వరల్డ్ హార్ట్ డే సందర్భంగా యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ అనేటువంటి థీమ్తో ప్రపంచమంతా కార్డియాలజిస్టులు ప్రజల్లో అవగాహన పెంచేందుకు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చివరిగా చెప్పేదైతే ఒకటే, మీ గుండె మీ చేతిలోనే ఉంటుంది. మీ గుండెని మీరే పదిలపరచుకోవాలి. ఏదైతే ఆహార శైలి కానీ వ్యాయామం కానీ ఏదైనా నొప్పి వచ్చినప్పుడు అది అశ్రద్ధ నిర్లక్ష్యం చేయకుండా ఆ గోల్డెన్ అవర్లో డాక్టర్ని గనక సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్కి గ్యారంటీ ఉంటుంది. ఎక్కడైనా నిర్లక్ష్యం చేశారంటే మీ జీవితానికి మీరే బాధ్యులవుతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవగాహన పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైందని చెప్తున్నారు డాక్టర్ రమేష్ గారు. ఇది ఈనాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.